Praise the lord. సోమవారము డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న సఖ్యము కావు. కీర్తనలు డెబ్బై ఒకటి పదిహేను. గ్రానీ అనబడే తిమింగలం. ఒక ఓర్కా తిమింగలానికి పరిశోధకులు గ్రానీ అని పేరు పెట్టారు. తన మనువరాలైన తిమింగలపు జీవితంలో గాని తిమింగలపు జీవితంలో గ్రానీ పాత్ర యొక్క ప్రాముఖ్యత తనకు స్పష్టంగా తెలుసు. ఆ పిల్ల తిమింగలం తల్లి ఇటీవల మరణించింది. అనాథగా ఉన్న తిమింగలం ఎవరి సహాయం కాపుదల లేకుండా ఎదిగే వయస్సు ఇంకా రాలేదు. పిల్ల తిమింగలం జీవించడానికి తెలుసుకోవలసిన వాటన్నిటినీ దానికి బోధించడానికి ఎనభై ఏండ్ల లేదా అంతకంటే ఎక్కువ వయసు గల గ్రానీ దానితో పాటు వచ్చింది. సముద్రంలోని చేపల గుంపులలో గ్రానీ చేపలను పట్టి తాను స్వయంగా తినడానికి బదులుగా పిల్ల తిమింగలానికి వాటిని అందించి ఆహారం సంపాదించటం మాత్రమే కాక తాను బ్రతకడానికి కావలసిన సాల్మన్ చేపలు ఎక్కడ దొరుకుతాయో కూడా నేర్పింది. మనకు తెలిసిన వాటిని ఇతరులకు అందించడంలో కూడా ప్రత్యేకమైన గౌరవం, ఆనందం ఉంది. మన తర్వాత వచ్చే వారితో దేవుని అద్భుతమైన కార్యాలను, ఆయన స్వభావం గురించి పంచుకోవచ్చు. వృద్ధాప్యంలో ఉన్న కీర్తనాకారుడు తనను తరువాతి తరానికి దేవుని బాహుబలమును, శౌర్యమును తెలియజెప్పునట్లు అనుమతించమని దేవుణ్ణి అడిగాడు. దేవుని గురించి తనకు తెలిసిన వాటిని మనం అభివృద్ధి చెందడానికి అవసరమైన ఆయన నీతి క్రియలు, రక్షణ చర్యలు ఇతరులతో పంచుకోవాలని అతను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాడు. మనం వృద్ధాప్యంలో నెరసిన వెంట్రుకలు గలవారు కాకపోయినా దేవుని ప్రేమ విశ్వాసాన్ని మనం ఎలా అనుభవించామో తెలియజెప్పటం వలన ఆయన సహవాసం చేసే ఎవరికైనా ప్రయోజనం చేకూరుతుంది. ఈ జ్ఞానాన్ని పంచుకోవడానికి మనం చూపే సముఖత ఆ వ్యక్తి కష్టాల్లో సహితం క్రీస్తులో జీవించడానికి, వృద్ధి చెందడానికి అవసరమైనది కావచ్చు. దేవునితో మీ సంబంధాన్ని ఎవరు వృద్ధి చెందేలా చేశారు? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, నాకంటే ముందు నడిచిన వారి ద్వారా నాకు జ్ఞానాన్ని అనుగ్రహించమని, నీ శక్తితోనూ నీ ప్రేమతోనూ నేను ఇతరులకు నా అనుభవ జ్ఞానం పంచుకునేలా సహాయం చేయమని యేసునామంన అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.